కనిపిస్తుందా? అందరికీ నమస్కారం. క్రోధి ఉగాది శీర్షిక. అరవై సంవత్సరాలైనా సరే ఇంకా కోపం తగ్గలేదు. అరవై సంవత్సరాలైనా సరే ఇంకా కోపం తగ్గలేదు. ఇప్పుడు కావాల్సింది కోపించేవాడు కాదు. ఇప్పుడు కావాల్సింది కోపించేవాడు కాదు, ప్రేమించేవాడు కావాలి. ఇవాళ ఎవరినైనా కలిస్తే మనిషిని కలిసినట్టుండాలి. పచ్చని చెట్టు కింద సేదదీరినట్టుండాలి. అనంతమైన ఆకాశం అండగా అల్లుకున్న పందిరిలా అమరాలి. ఎండ శాంతించాలి. ఇవాళ ఎవరినైనా కలిస్తే మనిషిని కలిసినట్టుండాలి. పచ్చని చెట్టు కింద సేదదీరినట్టుండాలి. అనంతమైన ఆకాశం అండగా అల్లుకున్న పందిరిలా అమరాలి. ఎండ శాంతించాలి. బావిలోకి దిగి బావిలోకి దిగి నీళ్లు తాగే ముందు రెండు చేతులతో చెత్తను పక్కకు జరిపితే, బావిలోకి దిగి నీళ్లు తాగే ముందు రెండు చేతులతో చెత్తను పక్కకు జరిపితే తేలిన మంచినీళ్ళలా తేటగా ఉండాలి. దోసిలిలో జీవితం ప్రతిఫలించాలి. ఒంటరితనాన్ని కడిగేసినట్టుండాలి. వ్యధలు వ్యధలు చెదలా పట్టి పీడిస్తున్నప్పుడు, వ్యక్తిత్వాలు ఢీకొని సత్యం శతకోటి శకలాలుగా పగిలిపోతున్నప్పుడు, నాలుగు రోడ్ల కూడలిలో ఏ బాణం గుర్తు దేనికి ఎక్కుపెట్టిందో అర్థం కానప్పుడు, ఒక మథనం ఒక మథనం కదలికను కోల్పోయినప్పుడు, దిగులులా వ్యాపించిన ఒక వాతావరణం చీకటిని వెదజల్లుతున్నప్పుడు, ఒక ఆప్తత, ఒక స్పష్టత, ఒక ధీరతతో ఎదురయ్యే వ్యక్తి అద్దంలా నిన్ను ప్రతిఫలించాలి. ఒక ఆప్తత, ఒక స్పష్టత, ఒక ధీరతతో ఎదురయ్యే వ్యక్తి అద్దంలా నిన్ను ప్రతిఫలించాలి. కరస్పర్శలో వెచ్చదనం ఉండాలి. కరస్పర్శలో వెచ్చదనం ఉండాలి. చూపులో స్వచ్ఛత, స్ఫాటిక కాంతులు వెదజల్లాలి. చూపులో స్వచ్ఛత, స్ఫాటిక కాంతులు వెదజల్లాలి. ఒక మనిషిని కలిస్తే ఒక మనిషిని కలిస్తే మానవత్వం అర్థమైనట్టుండాలి.
ఒక మనిషిని కలిస్తే కవిత్వం చదివినట్టుండాలి. ఒక మనిషిని కలిస్తే మానవత్వం అర్థమైనట్టుండాలి, కవిత్వం చదివినట్టుండాలి. ఒక మనిషిని కలిస్తే క్రోధం చల్లారినట్టుండాలి. ఒక మనిషిని కలిస్తే క్రోధం చల్లారినట్టుండాలి. మోదం వెల్లివిరియాలి, రాగం చిగుళ్ళు వేసినట్టుండాలి, మోదం వెల్లివిరియాలి. నమస్కారం.